భారతీయ జనతా పార్టీ వేమనపల్లి మండల శాఖ అధ్యక్షుడు ఏటా మధుకర్ నిన్న రాత్రి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. గత సద్దుల బతుకమ్మ పండుగ రోజు ఎన్నికల కోడ్ ఉన్నది. ఈ కోడ్ లోపల రేవంత్ రెడ్డి పాటలు పెట్టుకుని ధ్యానం చేస్తా ఉన్నారు. దయచేసి ఆ పాటలు ఆపండి అని చెప్పి మరి ఎస్ఐ గారికి ఫోన్ చేసినటువంటి సందర్భంలో కూడా ఎస్ఐ గారు రియాక్ట్ కాకపోగా మరి ఆయన 100 కాల్ చేయడం జరిగింది. 100 కాల్ చేసిన తర్వాత ఎస్ఐ గారు ఆగ్రహం వ్యక్తం చేస్తూ, కోపం వ్యక్తం చేస్తూ, నువ్వు 100 కాల్ చేస్తావా అని ఆయనను బెదిరించే విధంగా మాట్లాడి, అదేవిధంగా వాళ్ళని ఆపినట్టు చేసి వాళ్ళందరినీ కూడా ప్రోబ్ చేసి మరి ఏటమధు ఇంటికి తీసుకుపోయి పంపించి అక్కడ వాళ్ళ ఇంటి మీద గొడవ చేసి అనవసరంగా కాంగ్రెస్ నాయకుల ప్రేరేపణతోటి ఎస్ఐ గారు ఆయన మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి వేధింపులకు గురి చేయడం, ఆయన రానున్నప్పటి మొన్న వచ్చినటువంటి నోటిఫికేషన్ ప్రకారం ఇక్కడ జడ్పీటీసీకి బీజేపీ తరఫున పోటీ చేశాడు అనేటువంటి ఒక భయంతో కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నీల్వాయికి చెందినటువంటి నాయకులు మరి ఎస్ఐ గారితోటి ఒత్తిడి తీసుకొచ్చి ఎస్ఐ కూడా వాళ్ళకు తొత్తులుగా మారి మరి వాళ్ళ ఏట మధుకర్ అనేటువంటి ఒక వ్యక్తిని, ఇది హత్య ఆత్మహత్య కాదు, police SI sub inspector of police Neelwai, అదే విధంగా కాంగ్రెస్ నాయకులు చేసిన హత్యగా మేము భావిస్తా ఉన్నాము. దీని మీద ఉన్నత స్థాయి విచారణ జరగాలని భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ వరకున మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. బండి సంజయ్ అన్న దృష్టికి ఇప్పుడే తీసుకుపోయినాము. ఆయన ఢిల్లీలో ఉన్నారు, ఉన్నతాధికారులతో మాట్లాడతా అని చెప్పిండ్రు. రాష్ట్ర అధ్యక్షుల దృష్టికి తీసుకుపోయినాము. ఎట్టి పరిస్థితుల లోపల ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఐని సస్పెండ్ చేసి మరి ఎవరైతే ఈ ఆత్మహత్యకు ఆయన మీద కేసు పెట్టి ప్రోరోప్ చేసిండ్రో, ప్రోత్సహించిండ్రో వారి మీద హత్యాయత్నం కేసు నమోదు చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది. ఈ కేసు నమోదయ్యేంత వరకు కూడా ఇక్కడికెళ్ళి మేము కదిలే ప్రశ్నే లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.